మాతాకు జై! భారత్ మాతాకు జై! నరేంద్ర మోడీ గారి నాయకత్వం! నరేంద్ర మోడీ గారి నాయకత్వం! అందరికీ నమస్కారాలు. ఈ నెల అనగా సెప్టెంబర్ 17వ తారీఖున మన ప్రియతమ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి జన్మదిన సందర్భంగా సెప్టెంబర్ 17 నుంచి అక్టోబర్ 2వ తారీఖు వరకు సేవా పక్షోత్సవాల భాగంగా మన కర్నూలు జిల్లా ఆదోని సెంటర్లో మెగా రక్తదాన శిబిరం ఏర్పాటు చేయడం జరిగినది. ఇది వచ్చి మన అరుణ్ జ్యోతి నగర్ నోబుల్ వొకేషనల్ కాలేజు మైదానంలో ఈ మెగా రక్తదాన శిబిరం ఏర్పాటు చేయడం జరిగినది. ఈ కార్యక్రమానికి భారతీయ జనతా పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు, అలాగే నరేంద్ర మోడీ గారిని అభిమానించే అభిమానులు కూడా ఈ రక్తదాన శిబిరానికి హాజరై విజయవంతం చేయాలని చెప్పి మేము కోరుచున్నాం. నా పేరు మలేకార్ శ్రీనివాస్, ఓబీసీ మోర్చా కర్నూలు జిల్లా అధ్యక్షుడు.
బీజేపీ పార్టీ రాష్ట్ర పార్టీ ఆదేశానుసారము, అలాగే కర్నూలు జిల్లా బీజేపీ పార్టీ అధ్యక్షులైనటువంటి రామకృష్ణ పరమహంస గారి ఆదేశానుసారము 17వ తారీఖు ఉదయము 8 గంటలకు ఆదోని పట్టణం అరుణ్ జ్యోతి నగర్ నోబుల్ కాలేజ్ దగ్గర రక్తదాన శిబిరము ఏర్పాటు చేయడమైనది. దీనికి ముఖ్య అతిథులుగా జిల్లా అధ్యక్షులైనటువంటి రామకృష్ణ పరమహంస గారు హాజరవుతారు. కాబట్టి ఈ యొక్క కార్యక్రమంలో బీజేపీ నాయకులు, బీజేపీ కార్యకర్తలు, అలాగే నరేంద్ర మోడీ గారి పైన అభిమానం ఉన్నటువంటి అన్ని రకాల ప్రజలు అత్యధిక సంఖ్యలో పాల్గొని ఈ యొక్క కార్యక్రమాన్ని దిగ్విజయం చేయాలని కోరడమైనది. నా పేరు హుసేనప్ప యాదవ్, కర్నూలు జిల్లా కో-కన్వీనర్, అలాగే కర్నూలు జిల్లా కార్యదర్శి.
భారత్ మాతాకి జై. ఈ నెల 17వ తారీఖున మాన్యశ్రీ ఈ దేశ ప్రధాని నరేంద్ర మోదీ గారి జన్మదినోత్సవాన్ని పురస్కరించుకొని దేశవ్యాప్తంగా జరుగుతున్నటువంటి రక్తదాన శిబిరంలో కర్నూలు జిల్లా ఆదోనిలో కూడా ఏర్పాటు చేయాలని చెప్పని నాయకులు అందరూ కూడా నిర్ణయించడం హర్షించదగ్గ విషయం. ఇందుకు సారథ్యంగా రామకృష్ణ గారు రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేయమని చెప్పని కోకన్వీనర్గా హుసేనప్ప యాదవ్ గారు నియమించడం సంతోషదాయకం. అలాగే ఓబీసీ మోర్చా విశ్వకర్మ సంబంధించినటువంటి కార్యక్రమం కూడా రాష్ట్రంలో విజయవాడలో జరుగుతుంది. దానికి రాష్ట్ర బీజేపీ అధ్యక్షులు మాన్యశ్రీ గౌరవనీయులు శ్రీ పివి మాధవ్ గారు సారథ్యం వహిస్తారు. మరి దాన్ని కూడా జయప్రదం చేయవలసిందిగా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. అలాగే నరేంద్ర మోదీ గారికి ఈ దేశం యొక్క గౌరవాన్ని, కీర్తిని ప్రపంచవ్యాప్తంగా తీసుకెళ్లి భారతీయులకు ఒక గొప్ప గర్వకారణంగా చేసినటువంటి వ్యక్తి నరేంద్ర మోడీ గారు. అలాంటి వ్యక్తికి మేము ఎన్ని రక్తదానాలు చేసినా, ఎంత అన్నదానం చేసినా కూడా తక్కువే అవుతారు. ఈ దేశానికి సంబంధించి ప్రతి భారతీయునికి, 140 కోట్ల మంది భారతీయులకు గొప్పగా నేను భారతీయుని అని చెప్పి ఈ దేశంలో పుట్టినందుకు గర్వించదగ్గ ప్రధానిని మనం చూద్దాము. నిజంగా అంటే ఈ యొక్క జనరేషన్ యొక్క అదృష్టమే చెప్పాలి. మరి అటువంటి వ్యక్తిని మేము కీర్తిస్తున్నాం. ప్రజలందరూ కూడా నరేంద్ర మోడీ గారి అడుగుజాడల్లో నడవాలని, వారి నాయకత్వాన్ని బలపరచాలని, వారికి ఆయురారోగ్యం కూడా కల్పించాలని చెప్పి ఆ దేవుళ్ళ అందరినీ కూడా మేము కోరుతున్నాం. మరి ఈ నెల 15వ తారీఖు నుంచి వచ్చే నెల 2వ తారీఖు వరకు జరగబోయేటువంటి నరేంద్ర మోడీ గారి పుట్టినరోజు సందర్భంగా ఏటువంటి అనేకమైన కార్యక్రమాల్లో ప్రతి కార్యకర్త కూడా పాల్గొని జయప్రదం చేయవలసిందిగా, అలాగే మా యొక్క పార్థసారథి గారు కూడా కార్యాలయంలో, క్యాంపు కార్యాలయంలో ఆ రోజు రక్తదాన కార్యక్రమం ఏర్పాటు చేశారు. ఇది కూడా సైమల్టేనియస్గా ఈ యొక్క కార్యక్రమం, ఆ యొక్క కార్యక్రమం, రెండు కార్యక్రమం కూడా ఆదోనిలో ఉంటాయి కనుక కార్యకర్తలు అందరూ కూడా ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొని జయప్రదం చేయాల్సిందిగా కోరుతున్నాను. ఈ యొక్క అవకాశం కల్పించినటువంటి కార్యకర్తలకు, పెద్దలకు అందరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు చేసుకుంటూ, నా పేరు లోకేష్ కుమార్, సీనియర్ న్యాయవాది, ఆదోని. భారత్ మాతా కీ జై! భారత్ మాతా కీ
జై!